మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో అందరికీ వందనాలు. దేవుని కృపను బట్టి ఈరోజు ఐదవ మాటగా యోహాను రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఒకసారి చదవండి.
అటు తరువాత
అటు తరువాత
సమాప్తం సమస్తమును అప్పటికి సమాప్తమైనదని
సమస్తమును అప్పటికి సమాప్తం అయినదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నానని.
యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాననెను. చిలక.
సరిపోతుంది. ఇక్కడ కూడా మనం యేసుక్రీస్తు వారి ప్రవచనాల నెరవేర్పు దృష్ట్యా మనం చూసినట్లయితే ఈ ప్రవచనము కీర్తన గ్రంథం అరవై తొమ్మిది ఇరవై ఒకటో అధ్యాయంలో ఉంటుంది, వచనంలో ఉంటుంది. నాకు దప్పి అయినప్పుడు చిరకను తాగనిచ్చిరి అని రాసి ఉంటుంది. ఇక్కడ ప్రవచనం నిమిత్తం ప్రవచనం నెరవేర్పు దృష్ట్యా యేసుక్రీస్తు వారు ఈ మాట అన్నట్టుగా మనం చూడవచ్చు. కానీ అక్కడ ఉన్న చాలా మందికి ఆయన దప్పికొంటున్నాడేమో అని అనుకొని దాహానికి చిరకనివ్వడానికి వారు సిద్ధపడరు. ఇక్కడ మనం బైబిల్లో చూస్తే యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఏడు నుంచి పద్నాలుగు వచనాల్లో చూస్తే, నేను ఇచ్చిన నీళ్లు తాగువాడు ఎవడును దప్పికొనడు అని రాయబడింది. ఆయన ఇచ్చి ఆయన ఇచ్చిన నీళ్లు తాగేవారు ఎవరు కూడా ఎన్నటికీ కూడా దప్పుకొనరు, దప్పుకొనరని దాంట్లో రాయబడింది. అవి మనం ఆలోచించినట్లయితే అసలు యేసుక్రీస్తు వారికి కలిగిన ఆ దప్పిక ఏంటి? ఇక ప్రభువు మన తండ్రి యొక్క నెరవేర్పు నెరవేరుస్తున్నాను, ఇక నేను భూమి భూమి మీదకి వచ్చిన పని నేను నెరవేర్చాను అనే తృప్తి ఆయనకి లేదు. ఎందుకంటే ఇంకా ఎంతోమంది నేను ఎంతోమంది ఎంతో ఎన్నో ఆత్మలు రక్షించాలి అనేది దాహం ఆయనలో ఉన్నది కాబట్టి ఇంకా ఆయనకి తృప్తి కలగలేదు. ఎందుకంటే నీలాంటి నాలాంటి మనలాంటి ప్రజలందరినీ ఎంతో మందిని ఎన్నో ఆత్మలను మనం కాపాడాలనే ఆయన దాహం ఇంకా ఆయనలో ఉన్నది. కాబట్టి మనం ఆ సిలువలో ఉన్న ఆయన ఆ సిలువలో ఉన్నప్పటికీ ఆయన శరీరంలో ఆ మేకులు గుచ్చినప్పటికీ ఆ రక్తం కారుచున్న ఎండలో ఆ బాధ పడుచున్నప్పటికీ ఆయన దాహం ఒక్కటే, ఎందుకంటే ఈ ఆత్మలను మనం రక్షించాలి, ఈ ఆత్మలను మనం రక్షించాలి. ఇంకా రక్షణ తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఇంకా రక్షణ పొందలేనటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ వీరందరినీ రక్షించాలనే దాహం ఆయనలో ఉన్నది. కానీ ఈరోజు మనం అట్లాంటి దాహం కలిగి ఉందాం. ప్రతి ఒక్కరూ కూడా మనం అట్లాంటి దాహం కలిగి ఉండి ప్రతి ఒక్కరూ కూడా మనం ప్రక్కింటి వారికి కానీ, మన పక్కనున్న వారికి కానీ, ఎదురింటి వారికి కానీ, ఎవరికైనా దేవుని గురించి చిన్న మాటలు చెప్తూ మనం ప్రతి ఒక్కరిని కూడా యేసుక్రీస్తు వారిలోకి మనం రక్షణ మార్గంలో నడిపిద్దాం. నడిపించినట్లయితే మనకి పరలోకమందున్న యేసుక్రీస్తు వారి దాహం తీర్చేవారు అవుతాం. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ కూడా ఆయన దాహాన్ని తీర్చేవారిగా ఉందాం. ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం పదహారవ వచనం చూస్తే పరలోకమందు దాహం ఉండదు అన్నమాట మనం అక్కడ చూసుకోవచ్చు. పరలోకమందు ఆకలి ఉండదు, దప్పిక ఉండదు,
వారికి ఇక మీదట ఆకలి అయినను దాహమైనను ఉండదు.
ఉండ ఉండదన్నమాట మనం అక్కడ చూడొచ్చు. కానీ నాకు తెలిసినంత మట్టుకి మనం ఆత్మ రక్షణ ఎవరైతే పొందట్లేదో, మనం ఇంకా పొందవలసిన వాళ్ళు ఉన్నామో, ఆ దాహం పరలోకమందున్నా సరే యేసుక్రీస్తు వారికి మనం మార మనం మారితే ఆ దాహం అనేది తీరుతుంది. మనం మారకపోతే ఆ దాహం ఎప్పటికీ అలాగే ఉంటుంది. కానీ మనం అందరం మారి మనం ఎదు ఎదుటి వాళ్ళని మార్చి ఆ యేసుక్రీస్తు వారి దాహం తీర్చేవారిగా మనం అందరం ఉండాలని దేవుని కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. దేవుని హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు మహిమపరుద్దాం. దేవుని బిడ్డలారా, నిజంగా తండ్రి అయిన చిత్తం నెరవేర్చుటే ఆయన దాహమై ఉంది. సృష్టికర్త దేవునికి దాహం అంటూ ఏమి ఉండదు. వాస్తవానికి దేవునికి దాహమా? ఆయన అన్నం తినేవాడా? నీళ్లు త్రాగేవాడా? అయ్యా, నలభై రాత్రుంబగలు అరణ్యంలో ఉండిన వాడు ఆరు గంటల సమయం సిలువలో ఉండలేడా? ఆయనకు దాహం వేస్తుందా? ఒకసారి ఆలోచన చేయండి. ఇంకో మాట, సిలువలో ఎన్ని గంటలు ఉన్నాడు ఆయన? ఆరు గంటలు ఉన్నాడు. మనోళ్ళు ఎన్నిసార్లు బయటికి లోపల తిరుగుతున్నారు? అయ్యా, సిలువలో ఎన్ని గంటలు ఉన్నాడు ఆయన? ఎండ వేళ రక్తం కారుతూ ఉంది, ముళ్ళ కిరీటం ఉంది, కదలలేదు. అది భక్తి. పాటలు పాడితే కాదు, నాలుగు సార్లు బయటికి లోపల తిరిగితే. నేర్చుకోవాలి దేవుని బిడ్డలారా. సిలువలో పరమార్థం అర్థం కావాలి, లేకపోతే ఎందుకు? సేవకుడు స్టేజ్ మీద వస్తే కూడా దేవుని బిడ్డలారా ఆరేడు గంటలు అలాగే ఉండిపోతుంది, నాలుగైదు గంటలు అలాగే ఉన్నాడు. సేవకునికి ఉండదు అవసరతలు. సిలువలో వేలాడబడిన యేసుకు లేవు అవసరతలు. ఆయనకు దాహం వేసింది, సిలువలో దాహం వేసింది. ఏంటి ఆ దాహం అంటే? ఆత్మల రక్షణ. ఈరోజు నీకు నాకు అలాంటి దాహం ఉండాలి, ఆత్మల రక్షణ పట్ల దాహం ఉండాలి. కాబట్టి దయచేసి మనము కూడా అలాంటి దాహం కలిగి ఉండి అనేకులను దేవుని యొద్ద నడిపిస్తే ఖచ్చితంగా సహోదరుడు చెప్పినట్టుగా ఆయన దాహము తీర్చిన వారం అవుతాం. హల్లెలూయా. ఆనాడు దాహం వేస్తే ఏమిచ్చారు బ్రదర్? ఆనాడు దాహం ఇస్తే ఏమిచ్చారు? చేదు చిలుకలిస్తున్నావేమో ఇప్పటికి కూడా. చర్చికి వస్తున్నావు, అన్ని బాగానే ఉన్నాయి బ్రదర్. నిన్ను చూచినప్పుడు దేవుడు చేదుగా అనుకుంటున్నాడేమో. ఒకవేళ దాహం తీరుతుందంటావా? నేను చూచినప్పుడు ఆయన దాహం తీరుతుందా? అది అనువదించుకోవాలి ఫస్ట్. మనం చూచినప్పుడు నా తండ్రి దాహం తీరుతుందా? నువ్వు పాట పాడినా, నువ్వు వాక్యం చదివినా, మందిరానికి వచ్చినా, నిలబడినా, కూర్చున్నా, నడిచినా ఏమనిపించాలి దేవునికి? దాహము తీరినట్టుగా అనిపించాలి. హల్లెలూయా. అట్టి కృప మనమందరం పొందుదుముగాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు మనము ఐదు మాటలు ధ్యానం చేశాము. ఐదవ మాటగా సమాప్తమైనది. ఐదవ మాట ఏమిటి? సమాప్తమైనది. ఈ వాక్యాన్ని దేవుని బిడ్డలారా.